ఈ టెండర్స్ పిలిచారు, రివర్స్ టెండర్స్ పిలిచారు పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఇది పది లక్షల కౌ గీ కోసం పిలిచారు, పది లక్షల కేజీలు. ఇది ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగులో టెండర్ ఫైనలైజ్ అయ్యింది. మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు కేజీ. నేను అడుగుతున్నా, మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఇప్పుడు పామాయిల్ రావడంలా, డాల్డా రావడంలా. ఆ పరిస్థితిలో మీరు టెండర్ పిలిచి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి మీరు టెండర్ కట్టబెట్టారు.
అడుగుతున్నావు, చంద్రబాబు చెప్తున్నాడు మూడు వందల ఇరవై కేజీలకి నెయ్యి ఎలా వస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు నంగనాచి మాటలు. ఎందుకంటే హెరిటేజ్ డైరీలో ఉన్నటువంటి నీలాగా ఊడ్చుకోవాలా దోచుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నామేమో తెలియదు కానీ మూడు వందల ఇరవై కేజీ నేను అడుగుతున్నా, మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఎలా వచ్చింది అన్నావే, నువ్వు నీ హయాంలో కొనుగోలు చేసినటువంటి రేటు ఎంత? ఆ రోజు రెండు వందల డెబ్బై మూడు రూపాయలకి కొనుగోలు చేసి నీ హయాంలో కేజీ నెయ్యి రెండు వందల డెబ్బై మూడు రూపాయలకు కొనుగోలు చేశావు. ఇకపోతే నందిని నెయ్యి ఎంత కొనుగోలు చేశావు? మూడు వందల ఆరు రూపాయలకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి సంబంధించినటువంటి నందిని బ్రాండ్ నెయ్యి మూడు వందల ఆరు రూపాయలు కొనుగోలు చేశావు. చివరికి నువ్వు దిగిపోయే సంవత్సరం కూడా నువ్వు కొనుక్కున్నటువంటి రేటు మూడు వందల ఇరవై రూపాయలే. ఎందుకంటే రేటు ఎంత ఉంది అనేటువంటిది రిటైల్ వ్యవస్థలో ఒక రేటు ఉంటుంది, బల్క్ వ్యవస్థలో ఒక రేటు ఉంటుంది, ఒక్కొక్కరికి డెలివరీ మెకానిజంలో ఒక్కొక్క రేటు ఉంటాయి. ఈరోజు ఒక్కసారి అమెజాన్లో కొట్టి చూడండి, నెయ్యికి సంబంధించి రకరకాలైనటువంటి రేట్లు వస్తాయి. జియో మార్ట్లో కొట్టి చూడండి, రకరకాలైనటువంటి రేట్లు వస్తాయి. ఈరోజు చూస్తే ఇది బ్రిజ్ గోవాలా అనేటువంటి దాని కంపెనీకి సంబంధించినటువంటి ఈరోజు పెట్టినటువంటిది. నీకు ఒక్క కేజీ కావాలన్నా కూడా బల్క్లో కాదు, ఒక్క కేజీ కావాలన్నా సరే ప్యూర్ గీ మీరు ఎటైనా సరే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాను నేను కేజీ నెయ్యి అని చెప్పి చెప్పి అంటే డెలివరీ ఛార్జెస్తో సహా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి నేను నెయ్యి ఇస్తానని చెప్పి చెప్పి ఈ రోజు ఉన్నటువంటి ఉన్నటువంటి రేటు. కాబట్టి నువ్వు ఒక కేజీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వాలన్నప్పుడు టన్నులు వేల టన్నులు కొనుక్కునేటప్పుడు బల్క్లో ఏ విధంగా ఉంటుందనేటువంటి చెప్పగలను. ఒక సీజన్లో పాలు ఎక్కువ వస్తాయి, ఒక సీజన్లో పాలు తక్కువ వస్తాయి. పాలు ఎక్కువ వచ్చినటువంటి సీజన్లో ఒక రేటు ఇస్తారు, పాలు తక్కువ ఉన్నప్పుడు ఒక రేటు ఇస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏమీ ఆలోచన లేకుండా ఏదో నువ్వు మహామేధావు అయినట్టుగా ఆ రేటుకి ఎట్టుకుంటానని చెప్పి చెప్పిన మాట్లాడు. కాబట్టి రేటు ఎంత ఉండాలనేటువంటిది కూడా ఇంకా టీటీడీకి సంబంధం లే, టెండర్ల ప్రక్రియ అవసరం లే. బాబు గారు ఎంత చెప్తే అంత అని చెప్పి చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి ఏదైనా మంత్రిమండలిలో తీర్మానం చేయించి లేదా జీవో విడుదల చేయించి పారే.